పంతొమ్మిది వందల ఐదులో ఒక పాట మొత్తం బ్రిటిష్ సామ్రాజ్యాన్ని కుదిపేసింది. ఆ పాటే Vande Mataram. పద్దెనిమిది వందల ఎనభై రెండులో బెంగాలీ రచయిత Bankim Chandra Chatterjee ఈ గీతాన్ని రాశారు. పేరు కోసం, ప్రసిద్ధి కోసం కాదు, నిద్రపోతున్న దేశభక్తిని మేల్కొల్పేందుకు. ఆనాడు బ్రిటిష్ వారు వెయ్యి ఫిరంగులు ఎక్కుపెడితే మన భారతీయులు Vande Mataram నినాదంతో ఆ వెయ్యి ఫిరంగులకు మించిన భయాన్ని బ్రిటిష్ వారికి పుట్టించారు. స్వాతంత్ర సమరయోధులు ఒక మాటను నిశ్శబ్దంగా పలికేవారు, అదే Vande Mataram. అంటే అర్థం మాతృభూమికి వందనం. ఆ నిశ్శబ్దం కొద్ది కాలంలోనే గర్జనగా మారింది. పంతొమ్మిది వందల ఐదులో బెంగాల్ విభజన సమయంలో దేశమంతా ఒకే నాదంతో మోగింది. విద్యార్థులు, కార్మికులు, కవులు, నాయకులు అందరూ ఒకే నినాదంతో Vande Mataram అంటూ ముందుకు సాగారు. పద్దెనిమిది వందల తొంభై ఆరులో రవీంద్రనాథ్ ఠాగూర్ మొదటిసారిగా బహిరంగంగా వందే మాతర గీతాన్ని పాడారు. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున సర్దార్ వల్లభాయ్ పటేల్ కోరిక మేరకు పండిట్ ఓంకార్నాథ్ ఠాగూర్ ఆల్ ఇండియా రేడియోలో వందే మాతర గీతాన్ని పాడారు. పంతొమ్మిది వందల యాభైలో దీనిని భారత గణతంత్ర జాతీయ గీతంగా పేర్కొనడం ద్వారా భారతదేశ జాతీయ గీతంతో సమాన గౌరవాన్ని పంచుకుంది.